చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిశాడు, జగన్ ఏమో వాళ్ళని విమర్శిస్తున్నాడు, మరి కొడకలు అన్నారని పవన్ కళ్యాణ్ అన్నాడు, చెప్పులు చూపిస్తున్నాడు. ఎలా ఉండబోతుంది?
ఈ జగన్ అయితే రాడండి, ఎందుకంటే మా పనులు లేవు అసలు. ఇవాళ రోజు వారంలో రెండు రోజులు చేసే పని నేను నాలుగు రోజులు ఇంటికి తిరిగి ఇవాళ పని లేదు.
పనులు లేకపోవడానికి జగనే కారణమా?
కారణం ఏంటండి, ఇసుక ఇసుక రేట్లు పెంచేశాడు, ఈ రాజధాని తీసేశాడు.
ఎట్లా? ఓకే,
అదే ఉంది అంటే మూడు రాజధానులు పెట్టాడు.
రాజధాని తీసేయలే తీసేయలే ఉంది,
అంటే ఇదే ఒక
పెట్టలే, ఇంకా పెట్టలే అనుకుంటున్నాడు కానీ ఇంకా అవ్వలేదు.
పెట్టలేదు. ఇది ఇక్కడ ఇక్కడే ఉంటుంది బాగుండేది
ఇక్కడ ఉందన్న, ఇప్పుడు మీకు మనకి రాజధాని ఇక్కడే ఉంది, ఇంకా మూడు రాజధానులు అనేది ప్రతిపాదన ఉంది అంతే.
ఉంది. అదే అప్పటి నుంచి మా పనులు లేవు.
అది అవుతుందో లేదో కూడా తెలియదు.
ఈ ఇసుక రేట్లు పెంచేశాడు బాగా.
ఇసుక ఎందుకని ప్రభుత్వం ఏం పెంచింది? అలాగే అసలు మీరు ఎప్పటి నుంచో ఈ ప్ర ఈ పనిలో ఉన్నారు, గత ప్రభుత్వంలో చూశారు, ఈ ప్రభుత్వంలో చూస్తున్నారు, ఎందుకని ఇలా ఇసుక మీద పడింది?
అసలు ఈ మరి ఈ పథకాలు చేసుకుంటారు ఈ డబ్బు ఉపయోగిస్తున్నాడో మరి ఏమో తెలియదండి. ఈ ఈ దీని ఈ ఇసుక మీద వచ్చే ఆదాయం జేబులోకి వెళ్తుందో తెలియదు, ప్రభుత్వానికి వెళ్తుందో తెలియట్లా. ఆ డబ్బుతో
ఇప్పుడు ఆన్లైన్లో కడుతున్నారా ప్రైవేట్కి కడుతున్నారా మీరు డబ్బులు?
ఆన్లైన్లో కడుతున్నారండి.
మరి ఆన్లైన్లో కట్టినప్పుడు ప్రభుత్వానికి వెళ్ళేది
ఆన్లైన్లో కడుతున్నారు కాబట్టి వెళ్తుంది, మరి ప్రభుత్వానికి వెళ్తుంది
మరి సక్రమంగా వెళ్తున్నట్టేనా?
వెళ్తుంది. మరి ఇసుక రేట్లు తగ్గించాలి కదా, పైనుంచి అప్పులు తీసుకొస్తున్నాడు కోట్లు, వేల కోట్లు తీసుకొచ్చి ఏం ప్రయోజనం?
ఇప్పుడు ఎందుకని అంత గతంలో దొరికిన ఇసుక ఇప్పుడు దొరకట్లేదా ఏంది? మరి ఎందుకని రేటు పెరిగింది?
దొరుకుతుంది. ఇప్పుడు సామాన్యుడు ఉంటాడండి, రేకుల షెడ్ కట్టుకుంటాడు, మినిమం రెండు వేలు అంటే మా సామాన్లు కట్టుకోగలుగుతాడు.
అవును
మా మాటలు మా బాటలు పది మంది ఉపాధి కలుగుతుంది కలుగుతుంది.
అవును,
ఆయన ఇప్పుడు ఈ పదివేలు ఇదే ఇసుక మీద పదివేలు అయిపోతుంది. కట్టుకునేవాడు కూడా కట్టుకోవట్లేదు, ఇల్లు కట్టుకోవట్లే.
ఇబ్బందిగా
మా మా లాంటి వాళ్ళకి ఉపాధి కల్ప కల్ప కల్పించలేకపోతున్నారు. అది ఉండేవాళ్ళు ఎవరో పెద్ద పెద్ద అపార్ట్మెంట్ల వాళ్ళు వాళ్ళు కట్టుకుంటున్నారు.
ఓకే.
అన్నప్పుడు వేరే వేరే ఊరి నుంచి తెచ్చుకుంటున్నారు వాళ్ళు, పని లేకుండా పోతున్నాయి.
దానివల్ల పని పని లేకపోతున్నారు.
ముందు మెయిన్ ఇదే కారణం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మార్పు అయితే వస్తుంది.
మార్పు అయితే వస్తుందా మరి?
ఇది ఎక్కువ ఆయన చంద్రబాబు గెలుస్తాడు. ఇక్కడ నెక్స్ట్ ఎన్నికలు వచ్చే ఎన్నికలు చంద్రబాబు
చంద్రబాబు ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిస్తే మరి మంచి ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉందా?
ఏర్పడిద్దండి.
ముఖ్యమంత్రి ఎవరవుతారు వీళ్ళిద్దరిలో?
ముఖ్యమంత్రి చంద్రబాబు అవుతాడు, చంద్రబాబే.
ఇప్పుడు నాకు ఒక ఛాన్స్ ఇవ్వని అన్నాడు, ఇప్పుడు ఆయన చూశారు మీరు, నాకు ఛాన్స్ ఇస్తే నేను ముఖ్యమంత్రి అవుతాను అంటున్నాడు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ సీట్లు రావండి, సీట్లు రావు ఆయనకి, సీట్లు తక్కువ వస్తాయి.
అంటే కొంతమంది అంటున్నారు రెండున్నర రెండున్నర సరిసగం పంచుకుంటారు అంటున్నారు.
చెరోసగం పంచుకుంటే ఈ చంద్రబాబు సీనియర్ కదండి, సీనియర్ మోస్ట్ కాబట్టి ఈయనకి వస్తుంది.